రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ మొక్కల మధ్య నుంచి కనిపిస్తున్న ఒక భవనాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ భవనం ఏంటి అనుకుంటున్నారా? ఇదే మన అమరావతిలో నిర్మిస్తున్న సిఆర్డిఏ బిల్డింగ్. అమరావతి నిర్మాణానికి కావాల్సిన అనుమతులన్నీ కూడా ఇక్కడి నుంచే జారీ చేయడం జరుగుతుంది. ఇది Amravati building seed access road పక్కన అయితే ఉంటుంది. ఇది వెనక వైపు నుంచి అయితే మనం దాని వ్యూ అయితే చూస్తున్నాం. ఈ రకంగా అయితే బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. గతంలోనే స్లాబ్ నిర్మాణం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం ఇంటీరియర్ వర్క్స్ అదేవిధంగా మిగిలిన బ్యాలెన్స్ వర్క్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇదంతా కూడా మనం సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన అయితే మనం ఈ బిల్డింగ్ని అయితే చూడవచ్చు. ఇది వరకు అయితే అంటే గోడలు ఇవన్నీ కూడా నిర్మించలేదు, స్లాబ్లు మాత్రం నిర్మించడం అయితే జరిగింది. ఎందుకంటే ఇది ఒక ప్రధానమైన బిల్డింగ్ కాబట్టి గతంలో అమరావతి నిర్మాణం ప్రారంభమైనప్పుడే ఈ బిల్డింగ్ నిర్మించడం అయితే జరిగింది. కానీ ఫినిష్ అయితే అవ్వలేదు. ఇప్పుడైతే ఈ రకంగా అయితే ఫ్రంట్ మనకి ఏ సింబల్ ఏదైతే ఉందో అమరావతికి ఐకానిక్గా ఒక సింబల్ అయితే ప్రజెంట్ చేసే విధంగా అయితే డిజైన్ అయితే ఇక్కడ రూపొందించడం అయితే జరిగింది. ఇదంతా కూడా ప్రస్తుతం నిర్మాణం అయితే ఈ రకంగా జరుగుతుంది. ఫ్రేమ్ వర్క్, గ్లాస్ వర్క్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. లోపల ఇంటీరియర్ కూడా స్పీడ్గా అయితే జరుగుతుంది. నేనైతే లోపలికైతే వెళ్ళైతే వీడియో తీయలేదు, కానీ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా తీయడం అయితే జరిగింది. అదేవిధంగా గ్రీనరీకి సంబంధించిన మొక్కలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో వేయడానికి అయితే తీసుకురావడం ఇక్కడ మనం పక్కనైతే చూడవచ్చు. ఇంకా కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఈ భవనం నిర్మాణం పూర్తయిందంటే కనుక ఈ చుట్టుపక్కల హడావిడి అనేది అలాగే లక్కదు, ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే అమరావతి అంటే క్యాపిటల్ ఏరియా పరిధిలో ఎటువంటి నిర్మాణాలు జరిగినా కూడా ఆ అనుమతులన్నీ కూడా ఈ భవనం నుంచే జారీ చేయడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రాజెక్టు చేపట్టినా సరే ఇక్కడికే రావాలి. కాబట్టి ఇక్కడ హడావిడి అయితే ఒక రకంగా అయితే ఉంటుంది. ఈ పార్కింగ్ ఇవన్నీ కూడా ఉండేలాగా ఒక పెద్ద ఏరియాని అయితే ఇది చేయడం అయితే జరుగుతుంది. అంటే పార్కింగ్కి కేటాయించడం అయితే జరుగుతుంది. ఆ వాల్ వర్క్ ఇవన్నీ కూడా జరగాల్సిన బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. ఇది అతి త్వరలో అయితే ఖచ్చితంగా ఇదైతే అందుబాటులోకి వస్తుంది. ఎందుకంటే ఈ CRDI office అనేది అమరావతి నిర్మాణంలో ఒక ప్రధాన భాగంగా మనం చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ భవనమే కాకుండా ఈ భవనానికి ఆపోజిట్లో కూడా మనం మీటింగులు జరుపుకోవడానికి, అంటే మనం అంటే మీన్స్ ప్రభుత్వ అధికారులు అంతా కూడా మీటింగులు జరుపుకోవడానికి వాటన్నిటిలో కూడా కాన్ఫరెన్స్ హాల్ కూడా నిర్మించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అమరావతి నిర్మాణంలో నాకు తెలిసి వేగంగా ఫినిష్ అయ్యే బిల్డింగ్ ఇదని చెప్పి చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా కాన్ఫరెన్స్ హాల్ అన్నాను కదా, లోపల ఇవన్నీ కూడా అంటే కొన్ని అయితే రెడీ అయిపోయినాయి, ఇంకొన్ని అయితే రెడీ అవుతున్నాయి. ఒకటి కాదు, నాలుగైదు కాన్ఫరెన్స్ హాల్ దాకా ఇక్కడైతే ఉంటాయి. ఇక్కడ అది ఐరన్ ఫ్రేమ్స్తో అయితే చేయడం అయితే జరుగుతుంది. లోపల ఇంటీరియర్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. కొన్ని సిద్ధమైపోయిన బిల్డింగుల్లో ఆల్రెడీ చైర్స్ ఇవన్నీ టేబుల్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం అయితే జరిగింది. వీలైనంత త్వరగా ఇక్కడ నిర్మాణాలు పూర్తి చేయాలని చెప్పని అధికారులు ప్రయత్నించడం అయితే జరుగుతుంది. సీడ్ యాక్సెస్ రోడ్డుకి పక్కనే ఇక్కడ ఈ సిఆర్డిఏ బిల్డింగ్ అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. సిఆర్డిఏ బిల్డింగ్కి వెళ్ళే రోడ్డు ఇది. అక్కడ కారు ఉంది కదా, అటు నుంచి అయితే సిఆర్డిఏ బిల్డింగ్కి వెళ్ళే రోడ్డు, ఇక్కడేమో ఫంక్షన్ హాల్కి వెళ్ళే రోడ్డు. సో ఈ రకంగా అయితే సిఆర్డిఏ బిల్డింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది అతి త్వరలో అందుబాటులోకి వచ్చే బిల్డింగ్, అమరావతిలో మొట్టమొదటిగా అందుబాటులోకి వచ్చే బిల్డింగ్, అంటే ఇప్పుడు మొదటిగా అందుబాటులోకి వచ్చే బిల్డింగ్ ఈ బిల్డింగ్ అని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా మనందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవితం. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.